సో ఇంకా సర్వీస్ చేసినా కూడా మళ్ళీ ఇట్లే బురదలో ఎత్తుకొని పోవాలన్నమాట, లేదంటే ఇట్లా పోవాల్సి వస్తుంది. చూద్దాం ఏం చేద్దాం. సో వర్షం అయితే మామూలుగా పడలేదు, దంచుతుంది ఇప్పుడు ఒక వన్ అవర్ నుంచి అయితే వాన అయితే. ప్రజెంట్ అయితే మన బండి అయితే రెడీ అయిపోయింది అనమాట. సో మొత్తం నీట్ వాటర్ వాష్ చేసి అయితే పెట్టేసినారు. సో సో మనది షేకప్ జార్ అయితే పూషునింది, మీకు ఆల్రెడీ చూపించినాను కదా వీడియోలో అయితే. సో ఈ షేకప్ జార్ పూషునింది.
Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే ఆరు ముక్కలు అవుతుంది మార్నింగ్ అయితే. సో క్లైమేట్ అయితే నల్లగా మబ్బు మూసుకుంది అనమాట మార్నింగే. సో వర్షం వచ్చేలాగా అనిపిస్తూ ఉంది, తెలియదు వర్షం వస్తుందేమో తెలియదు. ప్రజెంట్ అయితే మనోళ్ళంతా టీ కాఫీలు పాలు తాగుతున్నారనమాట.
పాలే టీలు కాదు.
సో ఇక్కడ జీవన పాలు తాగుతుంది అండ్ ఇక్కడ అంకిత కూడా తాగేసింది ఆల్రెడీ అయితే. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పా దో హే డాడీ, హే ఇటు చూడు, హాయ్ చెప్పా, చెప్పు డాడీ హాయ్ చెప్తా నేను బాగా, ఎందుకో తెలియ చెప్పా హాయ్ చెప్పా. మర్చిపోయింది, వీడియో కొంచెం లేట్ అయింది దానివల్ల అప్పుడు మర్చిపోయింది. కరణ్ అయితే ఇక్కడ పాలు తాగుతున్నాడు అనమాట. పాలు వస్తుంది తాగితే
కాలిపోతుంది నోటికి.
ఇంకేం తాగాలి పాలు వేసుకొని. పౌడరా అది బాగుంది కదా ఆ పౌడరు, ఒకసారి తెచ్చినాను చూడు, దాన్ని తెచ్చుకోవాలా, ఒళ్ళకి ఎముకలు పెరుగుతాయి.
కాల్చింది కాల్చింది.
బాగుంది కదా పౌడరా, అది తాగినా కొంచెం నెత్తురు గిత్తురు పట్టిందేమో,
నేను తాగినా కానీ
ఏదే
తినేసేసింది కొంచెం.
బాగుంటుంది అని తెచ్చుకోవాలి దాన్ని. ఇంకా ఈరోజైతే బండిని అయితే సర్వీస్ చేసుకొని వచ్చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది అనమాట, దగ్గర దగ్గర నాలుగు వేల కిలోమీటర్లు ఎక్స్ట్రా దూరాను. కొద్దిగా ఇబ్బంది వల్ల అయితే ఎత్తుకొని పోలేదు సర్వీస్కి అయితే. చూస్తూనే కదా మనం పనికి ఎక్కడ పోలేదు, కొద్దిగా లోకల్లో పని వల్ల ఎక్కడ పోలేదు. సో దానివల్ల ఇప్పుడు ఎత్తి సర్వీస్ చేసుకుని అయితే వచ్చేయాలా. ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు ఏమంటారో తెలియ, ఇంత లేట్గా ఎత్తుకొచ్చినారు బండిని, ఇన్ని కిలోమీటర్లు తోలేసినారు అంటారు, ఏమో తెలియదు. పోయేసి అయితే బండి సర్వీస్ పెట్టి అయితే చేసుకొని వచ్చేయాలి ఈరోజు అయితే. సో అదే అనుకున్నాను ప్లాన్ అయితే. సో సో అదేనమాట. సో ప్రజెంట్ మన బైక్ని అయితే ఇదిగోండి, మొన్న అయితే ఒకరోజు నీట్గా కడిగాను. సో పర్లేదు బాగానే ఉందన్నమాట. సో కొద్దిగా ఇంకా ఇదంతా బుడద బుడదగా అయిపోయినది వెనక టైర్ అయితే. సో ఈరోజు అయితే నీట్గా నీళ్ళైతే నీట్గా అయితే కడుక్కొని సర్వీస్ చేసుకొని అయితే వచ్చేయాలన్నమాట. ఒకసారి చూపిస్తాను మీకు మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు తోలింది అనేది. సో ప్రజెంట్ అయితే క్లైమేట్ అయితే ఇదనమాట, లైట్గా మబ్బులు మూసుకుంటా ఉంది. ఒక పక్క అయితే లైట్గా ఎండ వస్తుంది, ఒక పక్క లైట్గా మబ్బులు మూసుకుంటుంది అనమాట. చూద్దాం వర్షం ఏమైనా వస్తుందేమో. అయితే మార్నింగ్ బయలుదేరేసి చరణోళ్ళని స్కూల్ కాడ వదిలేసి సో అక్కడి నుంచి అట్లే పోయేసి అయితే చేసుకుని త్వరగా వచ్చారనమాట. సో బిన్నే పుత్తూరుకి వెళ్ళాలన్నమాట. సో మనం తొందరగా తొమ్మిది గంటలకు షాప్ తెరిచిందే కానీ పెడితే మనకు కొంచెం తొందరగా ఒక పదకొండు గంటలకు అంతా ఇచ్చేస్తారనమాట బిన్నే పోతే. సో అందుకని అయితే అనుకుంటున్నాను. వీలైతే మీకు బండి మళ్ళీ ఒకసారి చూపిస్తాను బయలుదేరినాక ఎన్ని కిలోమీటర్లు తోలింది, ఎంత మనం ఎన్ని ఎన్ని కిలోమీటర్లు మనం ఎత్తుకొని పోయాలని మీకు మళ్ళీ చూపిస్తాను.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అత్తోలూరు కాడ అయితే ఉన్నాం అనమాట. సో స్కూల్ కాడ అయితే వచ్చినాం, కొద్దిగా వర్క్ ఉంది, పని చూసుకొని అయితే ఆ తర్వాత అయితే మనం సర్వీస్కి అయితే వెళ్ళిపోదాం. అనమాట వంటగది అనమాట ఈ స్కూల్కి అయితే. సో ఈ స్కూల్లోనే మా అత్త అనేది వంట అనేది వండుతుంది. ప్రజెంట్ ఇక్కడికి వచ్చినాం అనమాట. సో ఇప్పుడు టైం అయితే పది అవుతుంది, ఇంకా వంట చేయాలనేసి అయితే వచ్చేసింది అనమాట స్కూల్ కాడికి అయితే. ప్రజెంట్ అయితే సర్వీస్ సెంటర్కి అయితే వచ్చేసినాం అనమాట. సో పుత్తూరులో అయితే ఉన్నాం మనం. సో ప్రజెంట్ అయితే మన బండి పదహైదు వేల రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగేసింది అనమాట. ప్రజెంట్ మన బండి పరిస్థితి అయితే ఇది ఇలాగుందనమాట. మొత్తం బురద బురద బురదగా అయితే ఉంది. సో ఇక్కడికి దోవ కూడా చూడండి, మొత్తానికి ఇట్నే బండిని తీసుకొని అయితే రావాలన్నమాట. సో బురదలోనే రావాల్సి వస్తుంది. ఇట్లా పోతే మనకి బజాజ్ షోరూమ్ అనమాట ఇటు సైడ్ అయితే మెయిన్ రోడ్లో. సో మనం బండి అయితే ట్రయల్కి అయితే ఇట్లా తీసుకెళ్తారనమాట. ట్రయల్కి పోయేసి ఇట్లా వస్తారు. సో ఇంకా సర్వీస్ చేసినా కూడా మళ్ళీ ఇట్లా బురదలో ఎత్తుకొని పోవాలన్నమాట, లేదంటే ఇట్లా పోవాల్సి వస్తుంది. చూద్దాం. సో మన బండి చూడండి ఎట్లా బంక బంకగా బురద బురద బురదగా అయితే ఉందన్నమాట మన బండి అయితే. ఇదిగోండి చూడండి, మొత్తం బురద బురదగా అయితే ఉంది బండి. షేకప్ గేర్ కూడా మార్చాలా, ఏం చెప్తాడో తెలియదు. మూడు వేల రెండు వందలు అవుతుంది అన్నాడు ఫస్ట్ వచ్చినప్పుడు మూడో సర్వీస్కి. చూడాలి, అమౌంట్ ఉన్నప్పుడు రెడీ చేయాలా. Seven five six nine four five four one three four.
um, um. Fourth service ఇది.
Fourth service. ఇది మిర్రర్ లూజ్ అయిపోయినది.
మళ్ళీ ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇది బండి ఇట్లా తిప్పినప్పుడు సౌండ్ వస్తుంది ముందర డిస్క్లో. సో అదనమాట. బ్రేక్ కొద్దిగా సౌండ్ వస్తుంది, బ్రేక్ వేస్తుంది.
బ్రేక్ షూ మార్చుకోవాలరా.
అదే ఎంత అది
రెండు వందల ఇరవై.
బ్రేక్ సౌండ్ వస్తుంది.
అది బండి ఉన్నప్పటి నుంచి మనం ఒక ఒక రోడ్డు మార్చున్నాం, కానీ క్లీన్ చేసి వేసి ఉంటాం. ఓకేనా?
కాకపోతే ఇది ఇంకా షేకప్ జరిగితే అప్పుడే పోయింది. అదే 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 మూడు వేల రెండు వందలు అవుతుంది అన్నారు కదా అప్పుడు మీరు వస్తే.
అవును, చెప్పినాను కదా మీకు.
అవునవును చెప్పినారు. ప్రస్తుతానికైతే అది ఎట్లా దీన్ని ఆర్డర్ పెడతారా, రెడీగా ఉండదు మీకు ఇది?
మన దగ్గర ఉన్న షేక్ వచ్చాను, ఎప్పుడు వేయిస్తా.
సరేనా, ఉండదు కదా, సరేలే.
ఇది నూట యాభై ఏడు కలిపి ఆయిల్ ఐదు వందల పదహైదు రూపాయలు ఇంత అవుతుంది
సర్వీస్కి.
మొత్తం. ఆయిల్ మొత్తం కలిపి వాటర్.
ప్రజెంట్ అయితే మన బండి అయితే రెడీ అయిపోయింది అనమాట. సో మొత్తం నీట్ వాటర్ వాష్ చేసి అయితే పెట్టేసినారు. సో ఫైనల్గా వర్షం అయితే పడుతుంది. సో దానికోసం అయితే కొద్దిగా వెయిట్ చేస్తాం అనమాట. పేమెంట్ అంతా అయిపోయింది. సో బండి అయితే నీట్గా వచ్చేసింది అనమాట. ప్రజెంట్ అయితే నగరాన్ని ఉన్నాం అనమాట. సో వర్షం అయితే బీభత్సంగా పడుతుంది మధ్యాహ్నం నుంచి అయితే. ఇదిగోండి మన బండి అయితే అక్కడ ఉందన్నమాట. ఫుల్గా తడుస్తుంది. నట్టి నీట్గా కడుక్కొని తెచ్చినాం అనమాట. సో మళ్ళీ బురద బురద అయిపోతుంది మన ఊరికి పోయే ముందుకే. ఏం చేద్దాం. సో వర్షం అయితే మామూలుగా పడలేదు, దంచుతుంది ఇప్పుడు ఒక వన్ అవర్ నుంచి అయితే వాన అయితే. చూడండి చూడండి క్లైమేట్ కూడా నల్లగా మబ్బులు మూసుకునేసినారు. ప్రజెంట్ అయితే ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ఒక వన్ అవర్ అయింది ఇంటికి వచ్చి. ఇంకేం విశేషాలు? బాగా నిద్రపోయినా మధ్యాహ్నమా?
భూతద్దం వేసుకొని
నాకు తెలుస్తుంది నువ్వు నిద్రపోయింది పాంది. కండ్లు ఎట్టున్నాయి చూడా, నిద్రపోయి లేసి కండ్లు అట్టున్నాయి.
నిద్రపోయినా అంటే నిద్ర నిద్రపోయినానంటే నిద్రపోయినాను అని చెప్తా, నిద్రపోలేదు.
ఇప్పుడు నువ్వు చెప్పినావో చెప్పలా నాకు తెలుసు నువ్వు నిద్రపోయినావు అనేసి.
ఇంకా నిద్రపోయినానా?
దో ఆ బిడ్డ కూడా నిద్రపోయాడు అది.
ఆ బిడ్డ నిద్రపోయింది.
ప్రజెంట్ ఇంకా మన కోడి పిల్లలకైతే మేత వేసేద్దాం. పైన పోయి ఏం చేస్తున్నాయి పైన అయితే చూద్దాం ఒకసారి పోయి. ఇంక పైనే ఉన్నాయన్నమాట, ఇంకా వదలలేదు వాటిని. కింద అయితే ఇంకా చిన్నపిల్లలే కదా, ఇంకా వదలలేదు. పైనే తెల్లారితో సాయంత్రం మేత అనేది వేసేస్తాం అనమాట. మొత్తం లోపల కప్పేసినాం అనమాట పట్టేసి, ఎందుకంటే వర్షం వచ్చేస్తుంది కదా మనకి సడన్గా. సో అందువల్ల నీట్గా కప్పేసాం అనమాట పిల్లలైతే. చూడండి అసలు దూకి దూకి వచ్చేస్తాయి చూడండి ఆకలికి పాపం. ఇదిగోండి అసలు ఆకిలి చూడండి ఎట్లా పరిగెత్తి వస్తుంది. ఇదిగోండి ఆకిలి చూడండి పాపం. సో ఇవన్నమాట మన పిల్లలు మొత్తం నల్లగా దిగేసినాయి. తెల్ల కోడి పిల్ల ఒకటి ఇడిగింది అనుకున్నాను ఇంతకుముందు. సర్వీస్ చేసుకుని అయితే వచ్చేసినాము. సో మీకు ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏమంటే మనది షేకప్ జార్ పోయింది కదా, సో దాన్ని కూడా మార్చేసినాం అనమాట. ఇదిగోండి. సో మనది షేకప్ జార్ అయితే పూసినింది, మీకు ఆల్రెడీ చూపించినాను కదా వీడియోలో అయితే. సో ఈ షేకప్ జార్ పూసినింది. వాళ్ళు ఏం చెప్పినారంటే మనకి ఏం చెప్పినారంటే ఆల్రెడీ ఇలాంటి బండి ఇంకోటి ఇదేలాగా షేకప్ జార్ పూసిందంట. సో మా దగ్గర ఇంకోటి ఉంది కొత్తది, అది వాళ్ళు రెండు ఒకే సెట్గా మార్చేసినారనమాట. వాళ్ళు సెట్గా మార్చేసినారంట. సో దానివల్ల ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది కదా బాగుండేది, సో దాన్ని అట్నే వదిలేసి వెళ్ళిపోయినారంట. సో వీళ్ళు దాన్ని చెక్ చేసి బాగానే ఉందని ఎత్తిపెట్టినారు. సో దానికి మనకు కావాల్సింది ఒకటే కాబట్టి ఆయన చెప్పినాడు అనమాట, కావాలంటే బిగించుకోండి ఎంతో కొంత ఇచ్చేసి బాగుంది వాడుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదన్నారు.
సో అందుకే ఆలోచించాను కొద్దిగా ఇంకా మనకి బడ్జెట్ కొద్దిగా తక్కువలో ఉంది కాబట్టి అది కొత్తది మార్చాలంటే రెండు సెట్గా వస్తాయన్నమాట. రెండు సెట్గా తీయాలంటే మూడు వేల నాలుగు వందలు అవుతుంది అన్నారు. సో అందుకని సరే బిగించుకునేద్దామంటే ఎంతో కొంత ఇచ్చేయండి అన్నారు. ఎంత అంటే పదహారు వందలు ఇచ్చేయండి అన్నారు. అంత లేదు బ్రో అని చెప్పాను. సో లాస్ట్కి ఎయిట్ హండ్రెడ్ ఇస్తాను సార్ అంటే సరే అట్టా ఇట్టా కాదని ఒక నైన్ హండ్రెడ్ ఇచ్చేసి వేసుకునేయండి అని చెప్పినాడు అనమాట. సో నైన్ హండ్రెడ్ అయితే ఇచ్చేసి అయితే వేసుకునేసాను. సో ప్రజెంట్ అయితే ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉందన్నమాట. కొత్తగానే ఉంది, ఏం ఆయిల్ గీల్ ఏం లీక్ అవ్వలేదు, కొత్తదిగానే ఉంది. కానీ మళ్ళీ మన బండి బుడద బుడద బుడదగా అయిపోయింది అనమాట. అదిగోండి బుడద బుడదగా అయిపోయింది బండి. ఎందుకంటే మనకి వర్షం పడుతుంది అనమాట, రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు వర్షం పడుతుంది అనమాట. సో అదనమాట, అందువల్ల మనకి బుడద అయిపోతుంది బండి అయితే. సో ఇబ్బంది అయితే లేదు, పర్లేదు బాగానే ఉంది బండి అయితే. చూసినాను, ఏ షేక్ ఏమి ఎక్కువ అవ్వలేదు అనమాట. అప్పుడు పాత ఉంది కాబట్టి కొంచెం షేక్ అవుతుంది బ్యాక్ సైడ్. సో ఇప్పుడైతే అవ్వలేదు, పర్లేదు. ప్రజెంట్ అయితే మనది చాలా రోజుల తర్వాత సర్వీస్ చేయాలన్నమాట బండి అయితే. అంత డిమాండ్ అయిపోయింది, సర్వీస్ చేసుకునే కూడా మనకి కొద్దిగా డిమాండ్ అయిపోయింది, అంత ఇబ్బంది అయిపోయింది మనకి. అందుకని పోయి చేసుకొచ్చాను అనమాట. పర్లేదు. మళ్ళీ ఇప్పుడు పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరుగున్నాం కాబట్టి ఇంకొక ఐదు వేల కిలోమీటర్లు తిరిగేస్తే సో చైన్ ప్యాక్ కూడా మార్చాలంట, అప్పుడు బాగుంటుంది బండి అని అయితే చెప్పినారు. చూద్దాం అదనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. సో వీడియో అయితే నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye.